రెండు జిల్లాల మధ్య ప్రజాప్రతినిధులు మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఆ జిల్లాల యొక్క బాగోగుల కోసమో లాభాల కోసమో ఆ ప్రజల యొక్క మంచి కోసమో గొడవలు పడేటువంటి వాతావరణం మనం చూసాం కానీ కొత్తగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఆ కూటమి నాయకులు ఎమ్మెల్యేలు న్యాచురల్ రీసోర్స్ కోసము అంటే కమిషన్ల కోసము రెండు జిల్లాల మధ్య నాయకులు రాయలసీమలో చూస్తా ఉన్నాం కడప జిల్లాలో ఆదినారాయణ రెడ్డి వర్గం అంట కూటమి ఎమ్మెల్యే అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇద్దరు దేనికోసం వాళ్ళ గొడవలు నిన్నటి నుంచి చూస్తున్న మీడియాకెక్కి ఎస్పీలకు లేఖలు రాసేసి నా ఏలుబడిలో అంటే నా లారీలను అడ్డుకోవద్దు నేను ఫ్లైఆర్స్ బూడిదలు తీసుకుపోతున్నాం నా బండ్లను అడ్డుకోవద్దు నా బండ్లను అడ్డుకుంటే మీ సిమెంట్ లారీలు అడ్డుకుంటాం దేనికోసం ఇది కమిషన్ల కోసము దోచుకోవడానికి విచ్చలవిడిగా బజారు కెక్కి రాష్ట్ర సంపదను ఏ విధంగా దోచుకుంటున్నారో మనం చూస్తా ఉన్నాం ఇదే నాయకులు ఒక వారం కింద చూసాం జంబలమడుగులో ఆ పవర్ పంపుడ్ హౌస్ పవర్ సంబంధించినటువంటి ప్లాంట్ దగ్గరికి సబ్ కాంట్రాక్ట్ల కోసము లాభాల కోసం వాళ్ళ దానికి వెళ్ళేసి కమిషన్ల కోసం వెళ్ళి వాళ్ళు ఒప్పుకోలేదని ప్లాంట్ మీదనే దాడి చేశారు అదే అనంతపురం జిల్లా నాయకుని చూసాము నెల కిందట లిక్కర్ టెండర్లలో ఎవడైనా కానీ తాడిపత్రిలో ఇరవై శాతం నా కప్పం కట్టాల్సిందే అని మీడియా ముందుకొచ్చి పబ్లిక్గా పబ్లిక్ గా మాట్లాడితే చర్యలు లేవు ఎవరు అడిగే వాళ్ళు లేరు అసలు ప్రభుత్వం ఉందా వాళ్ళకు అధినాయకుడు ఏం చేస్తున్నారు రాసిచ్చారా జిల్లాల వారీగా ఈ రోజు రోడ్ ఎక్కుతుంటే ఇందాక స్క్రోలింగ్ పెట్టారు టీవీలో ఏంటంటే అధికారులు అడిగారంట అధికారుల నుంచి తెచ్చుకుంటారంట నివేదిక అడిగారట దాన్ని బట్టి చర్యలు తీసుకుంటాం శాంతి భద్రతలు ఎవరిని ఘాతం కలిసిన స్క్రోలింగ్ వస్తూ ఉంది అంటే ఒక ఇన్సిడెంట్ కాదు సంపద దోచుకోవడానికి జిల్లాల వారీగా ఈ నాయకులు రాసిచ్చారా అని అడుగుతా ఉన్నాను సో ఇటు జరుగుతా ఉంటే దాని టాపిక్ డైవర్ట్ చేయడానికి ఒక పసిబాలు తీసుకొని వచ్చి ఒక కమేడియన్ ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో ప్రెస్ మీట్ పెట్టించారు ఆ పసిబాలుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా అదానికి సంబంధించిన దాంట్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ చేసుకున్న వాటిలో జగన్ గారి ఇంట్లోకి వెళ్లారు అధాని వెళ్లారు అని కామెడీలు చేస్తూ హావభావాలు చేస్తూ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి కల్లం గారిని జగన్ గారిని వారి కుటుంబాలని వాళ్ళ వ్యక్తిత్వాన్ని అనడం చేస్తూ ఒక ప్రెస్ పెట్టారు అయితే ఆయన చెప్పింది ఒకటి వాస్తవం ఒప్పుకున్నారు ఈరోజు ఆ ప్రెస్ మీట్ లో ఏంటంటే చంద్రబాబు హయాంలో అధిక ధరకు కొన్నాము అని ఆ మా ఒక్కసారి మీరే ఒకసారి వీడియో చూపిస్తాను చంద్రబాబు రూపాయలు కొనేశాడు నలభై మూడు పైసలు ఇప్పుడు నేను అడుగుతున్నా కొన్నాం

నాలుగు రూపాయల తొంభై తొమ్మిది పైసలు కొన్ని అగ్రిమెంట్లు దాదాపు ముప్పై ఆరు అగ్రిమెంట్లు ప్రైవేటు విద్యుత్ సంస్థలతో విద్యుత్ సరఫరా చేసే సంస్థలతో ఆవరేజ్ గా ఆయన హయాంలో తీసుకున్నట్లయితే ఐదు రూపాయల పది పైసలకి ఆవరేజ్ గా ఒక యూనిట్ ని ఐదు రూపాయల పది పైసలు కొన్ని మనం చూసాం ఇది ఎక్కడికి వెళ్ళావు అగ్రిమెంట్లు అనేటువంటివి ఉంటాయి సో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎక్కువనా నాలుగు రూపాయల నలభై మూడు పైసలు ఎక్కువ ఇదే పశుబాలుడు చెప్తున్నాడు ఎందుకు పశుబాలుడు అంటున్నా అంటే ఆయన మాట్లాడుతూ కల్లం రెడ్డి తెల్లగడ్డం అనేసి చెప్తున్నాడు ఈయన ఏమన్నా పశుబాలుడా ఈయన గడ్డం రాదా ఇలా పార్టీలో ఏజ్ వయసుతో సంబంధం లేకుండా గడ్డాలు నరసవా ఎండ్రికల్ నెరవా కల్లగడ్డం రెడ్డి అంటే ఈయన పశుబాలుడేమో కదా ఎంట్రికల్ రావు అవి నర్సవు అనేటువంటిది ఆయన చెప్తున్నాడేమో ఎందుకు నీకంత కామెడీలు ఇదిను నీ హ్యూమరైజ్ చేయడానికి ఒక వేదికగా నీకు చేసుకొని రాయలసీమలో జరుగుతున్నటువంటి ఆ యొక్క సంపద దోపిడీని డైవర్ట్ చేయడానికి ఇంకొక రెడ్డిని పెట్టారు ఇక్కడ ఈరోజు ఈ కమెడియన్తో మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే అది కనిపించకూడదు ఇది కనిపించాలని వేసి మేము అడుగుతున్నాము మీరు కుదుర్చుకున్నటువంటి ఒప్పందాల వల్ల అధిక ధరకు యూనిట్ ధర కొన్నారా జగన్ గారు హయాంలో కొన్నారా అనేటువంటిది ఒక సిట్టింగ్ జడ్జి నేద్దాం సిబిఐ ఒక లెటర్ రాయండి ఎవరు హయాములో ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టారు ప్రజల సంపదను ఎవరు పొదుపుగా చేశారు అనేటువంటిది వివరాలు చేద్దాం ఇదే చంద్రబాబుకి రెండు వేల పదిహేనుకు ముందు మూడు రూపాయల నలభై ఏడు పైసలు కొనేవాళ్ళు చంద్రబాబు హయాంలో రెండు వేల పదిహేను ముందు మూడు రూపాయల నలభై ఏడు పైసలకు కొంటే వాళ్ళు ఈ యొక్క పసిపాలుడు చెప్పిన విధంగా నాలుగు రూపాయల నలభై మూడు పైసలు కొన్నాము అంటున్నారు కదా అంటే ఎప్పుడో మీరే ఏమంటారు రేట్లు తగ్గాలి కదా ఇంకా తక్కువ కొనాలి కదా అని అంటే మూడు రూపాయల నలభై ఏడు పైసల నుంచి ఆవరేజ్ గా ఐదు రూపాయల తొంభై పైసలకు మీరు కొని జగన్ హార హయాంలో జగన్ గారి హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు విద్యుత్ కొని ఎవరి ద్వారా ప్రైవేట్ విద్య విద్యుత్ సంస్థలు కాదు సెకీ సంస్థ మీరు కంబైన్డ్ గా ప్రభుత్వంలో ఈరోజు ఉన్నారు కదా కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా మీ ప్రభుత్వం ఉంది కదా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్ర రంగ ప్రభుత్వ సంస్థతోనే రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఒప్పందం చేసుకుంది దానితో కాదా మేము చేసుకుంది హజూర్తో కాదే మేము చేసుకునింది మీలాగా ప్రైవేట్ విద్యుత్ సంస్థలు కాదే శి అనేటువంటి సంస్థతోనే చేసుకున్నాము దీని ద్వారా ఆవరేజ్ గా ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి ఆదా అయింది మీరు చేసుకున్నటువంటి ఒప్పందాల ప్రకారం అయితే దాదాపు లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద ప్రజల మీద భారమయ్యేది జగన్ గారు చేసుకోవడం వల్ల ఈ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండా గుర్తుపెట్టుకోండి ఇంక్లూడింగ్ ఆల్ అంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవ్రాప్ చేద్దామని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఇచ్చినటువంటి ఆ యొక్క లేఖల ఆధారంగా క్యాబినెట్లో లో పెట్టి ఇంక్లూడింగ్ ఆల్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఎటువంటి ఎక్సైజ్ చార్జెస్ లేకుండా తక్కువ ధరకు జగన్ గారి హయాంలో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది ఎట్లుందంటే ఇదంతా గతంలో కూడా చూసాం రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక ప్యారడైజ్ పేపర్స్ అనేటువంటిది పేపర్స్ వాళ్ళే రిలీజ్ చేయడము ఆ ప్యారడీజ్ పేపర్లు అంతా కూడాను జగన్ గారు విదేశాల్లో ఇంత పెట్టుబడులు పెట్టారు ఇంత వచ్చింది అంత అన్నారు కదా అదే జగన్ గారు బయటకు వచ్చి సవాల్ విసిరారు ఒక్క పైసా అయినా కూడాను నేను విదేశాల్లో పెట్టుబడి పెట్టినట్టు నిరూపిస్తే అది మీకే ఇస్తాను రాజకీయాలు తప్పకుండా ఛాలెంజ్ చేస్తే ఇంతవరకు దాని గురించి ఒక్క ఆధారం చూపించలేదు అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడ ఏమి జరిగినా కూడా జగన్ గారి చుట్టూ తిప్పడం ఈ యొక్క ఎల్లో మీడియాకి ఈ యొక్క తెలుగుదేశం నాయకులకి ఇదంతా ఒక అలవాటుగా మారింది ఛాలెంజ్ చేస్తాను ఈరోజు అదానికి సంబంధించినటువంటి ఒప్పందాలు జరిగాయి కదా ఐటీకి సంబంధించింది కానీ పోర్టులకు సంబంధించింది కానీ ఇది కానీ ఏదైతే పెట్టుబడులన్నీ పెడుతున్నారు కదా గత హయాంలో మేము చేసినటువంటిది మీకు దమ్ము ధైర్యం ఉంటే అదానికి సంబంధించిన కూడాను మీరు చెప్పినట్లు జగన్ గారు అవినీతి చేసినట్లయితే మీరు చెప్తున్నారు కదా ఒకరికి నగరు వచ్చేసేసి దమ్ముంటే ఈ యొక్క అగ్రిమెంట్లన్నీ కూడా రద్దు చేయండి సిబిఐ విచారణ పెట్టండి మీ హయాంలో మా హయాంలో ఎవరి ఒప్పందాల్లో ఎవరికి ప్రజలకు మంచి జరిగింది ఎవరి హయాంలో ప్రజలకి దోచుకున్నారు ఏంటి అనేటువంటిది ఒకసారి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం దీనికి దమ్ముందా మీకు అనవసరమైనటువంటి కారు కూతలు కోయడానికి జగన్ గారిని వ్యక్తిత్వ హననాన్ని హననం చేయడానికి ఆయన వ్యక్తిత్వాన్ని ఒక ప్లాన్ గా పద్ధతిగా గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు అయినా కూడా ప్రజలకు అంతా తెలుసు మీ యొక్క మాయమాటలు నమ్మి సూపర్ శిక్ష లేకపోతే ఈవీఎం లో ప్రజలు అనుకున్నట్లు ఏదో జరిగి తాత్కాలికంగా మీరు ఈ రోజు వచ్చారే తప్ప భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడాను నిజం నిజం పక్ష అనే జనాలు ఉంటారు మరోసారి వైఎస్ జగన్ గారు అధికారంలోకి రాబోతున్నారు ప్రజలందరూ కూడా జగన్ గారితో ఉన్నారు సూపర్ సిక్స్ అడక్కోకుండా ఇవన్నీ చేయకుండా మీరు ఏదో సోషల్ మీడియా అనగదొక్కడం గానీ ఏదో ఇదంతా జగన్ గారి మీద ఆడడం గానీ ఏదంతి చేస్తే త్వరలోనే ప్రజా తిరుగుబాటు కూడా వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను